హాయ్ అండి, ఇది హేలాపురిలో నగరంలో ఉన్నటువంటి లునాని వాళ్ళ ఆధ్వర్యంలో అయితే ఈ జగన్నాథ రథోత్సవం అనేది జరగడం జరపడం జరిగింది. ఇదిగోండి, ఈ చిన్న పిల్లలతోటి కోలాట కార్యక్రమాలు, అలాగే మధ్య వయస్కులు, పెద్దలు, పిన్నలు మొత్తం అందరూ కూడా కోలాటాన్ని వేసుకుంటూ అయితే ఆ జగన్నాథుని రథోత్సవాన్ని అయితే కన్నుల పండుగగా అయితే చేశారండి. చూడటానికైతే రెండు కళ్ళు సరిపోలేదు. ఇదిగో హరిదాసులు, అలాగే ముత్తైదువులు, పెద్దలు, అసలు ఎంత పెద్ద ఆవిడ చూడండి, కాలు రాకపోయినా స్వామి సేవ కోసం అని చెప్పేసి బారులు తీరి ఉన్నటువంటి రథోత్సవం అండి ఇది. ఇది హేలాపురి నగరం అంతా అయితే ఇది జరిగింది. ఆ టైంకి నేను అట్లా వెళ్ళాను కాబట్టి ఇలా ఈ వీడియో అయితే చిన్నగా తీసుకున్నాను. చూడండి, అసలు ఎంత ఉత్సాహంతో ఓపిక ఉన్నా లేకపోయినా పెద్దవాళ్ళు కూడా వచ్చి ఆ రథాన్ని లాగాలనే కుతూహలంతో అయితే ఉన్నారు. చూడండి, ద బారులు తీరున్నారు. అదిగో వచ్చేస్తున్నాడు స్వామివారు, ఆయనే. అదిగో రథం కనిపించిందా మీకు? రథంలో ఇదిగోండి హరిదాసు కీర్తనలు, జై శ్రీరామ్ అనేటటువంటి నామ సంకీర్తనతో అయితే ప్రతి భక్తుడు కూడా పులకించిపోయారనే చెప్పాలండి. ఏదో చూడండి, భజన చేసుకుంటూ, డప్పు వాయిద్యాలు వాయించుకుంటూ, నాట్యం చేసుకుంటూ, ఆ స్వామి వారికి ఏవేమైతే ఇష్టమో అన్ని రకాల సేవలు చేసుకుంటూ అయితే ఈ ఊరేగింపు జరిగిందండి. ఇది దగ్గర దగ్గర మొత్తం ఏలూరు పరిసర ప్రాంతం మొత్తం హేలాపురి అంతా తిరిగిందనమాట. ఇదిగోండి వచ్చేసారు స్వామివారు. రథాన్ని ఎంతో ఉత్సాహంగా అయితే లాగుతూ ఉన్నారు చూసారా. కృష్ణ భక్తులండి. ఇదిగోండి, జై జగన్నాథ స్వామి, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ అనుకుంటూ హరే రామ హరే కృష్ణ అంటూ రామనామ సంకీర్తనతో అయితే ఈ రథోత్సవం మన ముందు నుంచి సాగిపోతుందండి. స్వామివారికి మీరందరూ చూసిన వాళ్ళు కూడా జై శ్రీకృష్ణ అనుకోండి. ఇదిగోండి స్వామి రథాన్ని కూడా అలంకరించారు చూసారా. ఇదండి చూడండి, మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం రాకపోవచ్చు.